హాయ్ అండి అందరికీ, bhimavaram YouTube ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు నేను చేసేది వంకాయ నెత్తళ్ళు కర్రీ అండి. అది ఇప్పుడు కాదండి, మన తాతమ్మల కాలం నుంచి చేస్తున్న కర్రీ. పూర్వంలో మనం ఎలా చేస్తామో అదే స్టైల్లో నేను మా ఊర్లో ఎలా చేస్తామో అలాగే చేస్తానండి నేను కూడా. ఇది ఈవెన్ వాడే వస్తువులు కూడా మనకి బాణీ అవన్నీ కూడా సేవండివే అండి. అందుకే ఈ రోజుకి కూడా డిమాండ్ వాటికి తగ్గదనమాట. ఎందుకంటే అప్పటి నుంచి ఇప్పుడు దాకా అందరూ అవే మనకి ఊర్లో కానీ అది ఎక్కువ వాడతాము. ఇప్పుడంటే నాన్ స్టిక్ అలా వచ్చేసినాయి, కానీ అదే మీకు ఊరు స్టైల్లో నేను చేసి చూపిస్తున్నానండి. దీనికి మెత్తళ్ళు అనేవి మనం గోరువెచ్చగా ఉన్న నీళ్ళలో నానబెట్టుకోవాలండి. తలకాయలు తీసి బాగా 3-4 టైమ్స్ కడగాలండి. ఎక్కువ నానబెట్టుకోవద్దు, మెత్తగా అయిపోతాయి. అవి కొన్ని తీసి పక్కన పెట్టుకున్నాక రెండు రెండు ఆనియన్స్ తీసుకున్నానండి. ఒక 4 మిర్చి తీసుకున్నాను. తర్వాత ఏమో 2 వంకాయలు తీసుకున్నానండి. ఆనియన్స్ అంగోండి అలా చిన్న కట్ చేసి బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం బాయిల్ చేసుకోవాలండి. నేను ఆయిల్ తక్కువ వేసాను, అంటే కొంచెం మా ఇంట్లో ఆయిల్ డైట్లో ఉన్నారని తక్కువ వేసాను అనమాట. మీరు కావాల్సినంత కూరకి ఎంత అవుతుందో అంత పడుతుంది కాబట్టి వేసుకుని చేసుకోవచ్చు. అలా మూత పెట్టేసాక అది కొంచెం మగ్గిన తర్వాత మనం యాడ్ చేస్తామండి మెత్తళ్ళు అనేవి. అవి కూడా ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత వంకాయలు కూడా యాడ్ చేసి అవి కూడా ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత మనం ఉప్పు పసుపు యాడ్ చేసేసి మూత పెట్టేస్తామండి కలిపేసి. అలా మూత పెట్టిన తర్వాత వంకాయలు ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. మీడియంలో పెట్టండి స్టవ్. బయటకు వచ్చేసాక మనం లాస్ట్లో ఏం చేస్తామంటే కారం వేసుకుంటామండి. ఒక 2 టీ స్పూన్స్ వేసాను నేను కారం. అది వేసుకొని కలిపేసుకొని ఒక గ్లాసున్నర వాటర్ పోసుకున్నానండి. వేసి మీడియంలో స్టవ్ మనం మూత పెట్టేస్తే కూర రెడీ అండి. దగ్గరికి ఉడికిపోతుంది. కొత్తిమీర వేసి తీసేసుకోవడమేనండి. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎండి చేపలంటే మీకు స్మెల్ వస్తుందండి పక్కింట్లో అలా అని అనుకోవచ్చు, కానీ అపార్ట్మెంట్స్లో అది ఉండే వాళ్ళకి నెత్తళ్ళు అనేవి రాదండి, స్మెల్ అంత రాదు. కానీ వండుకున్నాక టేస్ట్ చాలా బాగుంటుంది. వేసుకున్నప్పుడు కూడా మెత్తళ్ళు కొంచెం ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే మనం అవే నంచుకుని తింటాం కాబట్టి రైస్లో తిన్నప్పుడు బాగుంటుందండి కూర, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, తిన్నోళ్ళు కూడా ట్రై చేసి చూడండి. ఇవేమి ఈరోజు వంటలు కాదండి, ఎప్పటి నుంచి పూర్వం నుంచి ఉంటున్న వంటలు ఇవి. మేమైతే మా ఇంట్లో అలవాటండి, మా నాన్నమ్మ గారు అది వండేవాళ్ళు, మా తాతమ్మ గారు అదిని. మేము బాగానే తినేవాళ్ళం అప్పట్లో చిన్నప్పుడు. ఎక్కువ ఎండి చేపలు ఇవి బాగా వండేవాళ్ళు అనమాట ఊర్లో. అలాగే అండి, ఇప్పుడు దీని ప్రాసెస్లోనే మనం దోసకాయలు కూడా వేసుకోవచ్చండి. వంకాయల బదులు సేమ్ కూర అంతా ఒకటే ప్రాసెస్ అండి. దోసకాయ యాడ్ చేసుకుంటే దోసకాయ నెత్తళ్ళు అనేది కూర కూడా చాలా బాగుంటుందండి. ఇది పాత మన వాళ్ళకు కూడా చాలామందికి తెలుసు, ఇష్టపడి తింటారు. ఇప్పుడు కూడా మీరు ఎప్పుడైనా చేసుకున్నా సరే ఇదే సైజులో దోసకాయ ముక్కలు కట్ చేసుకుని యాడ్ చేసుకోవడమేనండి, చాలా బాగుంటుంది. మీరు ఈ కర్రీ ప్రాసెస్ చూసారు కదా, చూడండి. చూసి మీకు నచ్చి మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా సింపుల్ కూడా. అలాగే నా ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మీకు ఇది వీడియో చాలా నచ్చుతుంది అనుకుంటున్నానండి. చాలా thank you so much అండి నా వీడియో చూస్తున్న అందరికీ. నేను ఎప్పుడు కల్లుప్పు వాడతానండి. కల్లుప్పు చాలా మంచిదని చెప్పేసి అని. కల్లుప్పు అయితే నాకు ఒక టీ స్పూన్ నేను వేసుకుంటాను. సాల్ట్ అయితే కొంచెం తగ్గించి టీ స్పూన్కి కొంచెం, అంటే ఫుల్గా కాకుండా హాఫ్ లాగా వేయండి. సరిపోతే మళ్ళీ సాల్ట్ వేసుకోవచ్చు. ఎక్కువ వేసుకుంటే ఎప్పుడైనా కూర పాడైపోద్దండి ఎవరికైనా సరే. కూరకి కొంచెం కూరగాయలకి పట్టేంత సాల్ట్ ఒక టీ స్పూన్ వేసుకుంటే చాలండి. హాఫ్ టీ స్పూన్ పసుపు అండి, ఓకేనా. ఒక 2 టీ స్పూన్స్ ఏమో కారం అండి, అంతే. ఇంకా ఏం లేదండి. కర్రీ చాలా బాగుంటుంది. అన్నీ కలిపేసి వాటర్ వేసి మూత పెట్టేయడమే. దగ్గర పడ్డాక మీరు కొత్తిమీర వేసి దించుకోవడమే అండి. ఇది మీకు చాలా నచ్చుతుంది అనుకుంటున్నాను. నా వీడియోని లైక్ చేసిన అందరికీ, చూస్తున్న అందరికీ చాలా thanks అండి.